నాన్నగారు, కేసు ఏమైంది?
నువ్వు భోంచేశావా? పూర్ణ, భోజనం వడ్డించు.
నాన్నగారు, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. కేసు ఏమైంది?
కొన్ని ప్రశ్నలకు చెప్పడానికి సమాధానాలు ఉండవరా, కాలమే వాటికి సమాధానం చెప్తుంది.
నాకు కావాల్సింది కాలం చెప్పే సమాధానం కాదు, మీరు చెప్పే సమాధానం. కేసు ఏమైంది?
శేఖర్కి శిక్ష పడదు. యాక్సిడెంట్ జరిగిన సమయంలో అతను సినిమా హాల్లో ఉన్నాడని సాక్ష్యాలున్నాయి.
అతనే ఈ యాక్సిడెంట్ చేశాడని నేను చెప్పాను కదా,
ఈ విషయం నువ్వు కోర్టులోకి వచ్చి చెప్పినా కూడా నీ సాక్ష్యం నిలబడదు.
ఎందుకని?
నీకు శేఖర్కి ఇంతకు ముందే పాత కక్షలున్నాయని, ఆ కక్షతోనే ఇప్పుడు ఈ విధంగా సాక్ష్యం చెబుతున్నావని వాళ్ళు రుజువు చేస్తారు. తండ్రిగా నీ మాట నమ్మినా అక్కడ జడ్జిగా నీ సాక్ష్యాన్ని కొట్టిపారేయక తప్పదు.
ఓహో, అయితే శేఖర్ అలా తప్పించుకుని పోవాల్సిందేనా?
అంతేరా, సాక్షులందరూ శేఖర్ నిర్దోషం చెప్పారు. ఇక నేను చేయగలిగింది ఏమీ లేదు,
ఏమీ లేదా నాన్నగారు?
ఏమీ లేదు.
Very good. Police inspector కూడా ఇదే మాట అన్నాడు. డ్రైవరే ఒప్పుకున్న తర్వాత మేము ఏమీ చేయలేమండి అని. నేరం చేసిన వాడు రొమ్ము విరుచుకుని తిరుగుతూ ఉంటే న్యాయాధిపతులైన మీరు ఏమీ చేయలేరు, రక్షక భటులైన వాళ్ళు ఏమీ చేయలేరు. ఇక చేసేదెవరు? న్యాయాన్ని ధర్మాన్ని రక్షించేదెవరు? ఆ దేవుడా? వాడు రాడు, వాడికి ఇవేమీ పట్టవు. నా రక్తం ఉడికిపోతుంది నాన్నగారు. ఏ పాపము చేయని ఈశ్వర్ అవిటి వాడే కుమిలిపోతూ ఉంటే ఏమీ చేతగాని వాళ్ళని ఇక్కడ చేతులు ముడుచుకుని కూర్చోలేను. వస్తాను.
రవి,
ఎక్కడికి రా?
మీరు చేయగలిగింది ఏమీ లేదన్నారుగా, నేను చేయగలిగింది ఏమైనా ఉందేమో చూసొస్తాను.
మన దెబ్బ అంటే ఏమనుకున్నారా? మనకెదురు చెప్పినవాడు ఎవడైనా సరే శంకరగిరి మాన్యాలు పట్టాల్సిందే. Come on, have it.
ఎవరిని ఎవరు శంకరగిరి మాన్యాలు పట్టిస్తారో ఇప్పుడు తెలుస్తుంది.
అమ్మో, ఏమైందిరా? ఈ దెబ్బలేమిట్రా బాబు? అమ్మో, ఈ నెత్తురేమిట్రా?
అమ్మా, నాకు తగిలే ఈ దెబ్బలు పెద్ద లెక్కలో కావమ్మా. ఆ శేఖర్ గారిని వాడి తొత్తుల్ని ఒక పట్టు పట్టు వదిలాను. ఈ జన్మలో నన్ను మర్చిపోలేరు. నా కడుపు మంట ఇప్పుడు చల్లారిందమ్మా.
నీ కడుపు మంట చల్లారిందని ఆనందిస్తున్నావు, కానీ మా గుండెల్లో నువ్వు పెట్టబోయే చిచ్చును గమనించటం లేదు. పూర్ణ, మనకున్నది ఒక్కడే కొడుకని ఇంతకాలం ఎంతో గారాబంగా పెంచుకున్నావు. కానీ నీ కొడుకు నీకు దూరమయ్యే రోజు దగ్గర పడిందే.
ఏమండి?
అవును, ఈ కొడుకు మనకున్నా ఇక లేనట్టేనే.
ఏమిటండి ఆ మాటలు? జరుగుతున్న వాటికే నా తల బద్దలైపోతుంది. అలాంటిది కన్న బిడ్డ దూరం అవుతాడని కన్న తండ్రి మీరే అంటుంటే విని భరించలేకపోతున్నాను. రవిని ఎలాగైనా కాపాడండి. ఈ కావేశాల నుంచి, కార్పణ్యాల నుంచి నా బిడ్డను ఎక్కడికైనా దూరంగా పంపించేయండి.
లాభం లేదు పూర్ణ, వాణ్ణిక నేను కాపాడలేను. మొండితనంతో నీ కొడుకు ఒక రాక్షసుడితో యుద్ధానికి తలపడ్డాడు. ఆ రాక్షసుడిని ఇంతకాలం నేను బుజ్జగిస్తూ వచ్చాను. ఇక నా వల్ల కాదు. పూర్ణ, నీ భర్త ఒక గొప్ప న్యాయాధిపతి అని నువ్వు గర్వపడొచ్చేమో, కానీ ఆ రాక్షసుడు బారి నుంచి కన్నబిడ్డను రక్షించుకోలేని చేతకాని వాణ్ణి నేను.
నాన్నగారు, పిరికి మాటలు మాట్లాడకండి. పది మందిని మోసం చేసి పది లక్షలు గడించి పది మేళ్లు కట్టించినంత మాత్రాన ఆ పావనమూర్తి మహా రాక్షసులు కాదు, వాడి మింగేత శక్తి సామర్థ్యాలు లేవు. అలాంటి దుర్మార్గులకి దుష్టులకి మీలాంటి వారు కూడా భయపడుతున్నారంటే ఇక ఈ భూమి మీద మంచికి మానవత్వానికి స్థానమే లేదు.
ఒరే బాబు, చేసినంత వరకు చాలేరా ఈ సంఘ సేవ.
నీ చేతులు కాళ్ళు కట్టేసి ఇంట్లో పడేయటానికి నువ్వు చిన్నపిల్లాడివి కాదురా. నాకే నీతులు చెప్పేంత పెద్దవాడివి అయిపోయావు. అందుకేరా చేతులు పట్టుకుని ప్రాధేయపడుతున్నాను రా. ఇక ముందు ఇంటి దగ్గరే ఉంటానని, ఎవరితోనూ దుడుకుగా ప్రవర్తించనని నాకు మాట ఇవ్వరా.
ఒరేయ్ రవి, ఇంకా ఏమిటి ఆలోచిస్తున్నావు? ఆయన కంట తడి పెట్టడం నేను ఇంతవరకు చూడలేదు. అలాంటిది ఆయనే కరిగిపోయి కాళ్ళ వేళ్ల పడుతుంటే నీ గుండె కరగలేదట్రా? ఛీ! ఏమండి, మనం కన్నది మనసున్న మనిషిని కాదండి, బండరాయిని. వాడి మంచి కోరి ఇంత చెప్తున్నా మన గురించి ఆలోచించని వాడి గురించి మనం ఎందుకండి బాధపడతాం? ఇలాంటి వాడు ఉన్నా ఒకటే, పోయినా ఒకటే. మనకు అసలు కొడుకే పుట్టలేదనుకుందాం, పుట్టిన ఆనాడే చచ్చాడనుకుందాం.
అమ్మా, నేను మీ బిడ్డనమ్మా. మనసున్న మనుషులు కడుపున పుట్టాను, బండరాయను కాను. మీ మనసు నొప్పించేందుకు నన్ను క్షమించమ్మా. నాన్నగారు, ఇక్కడి నుంచి మీరు చెప్పినట్టే చేస్తానని మనస్ఫూర్తిగా మీకు ప్రమాణం చేసి చెప్తున్నాను. బాబు, బాబు, బాబు. ఈశ్వర్, నీకు జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాను. కానీ ఏ ఒక్కరూ నాకు చేయూతనివ్వలేదు. కన్న తండ్రే నా కాళ్లకు సంకెళ్ళు వేశాడు. నేను ఓడిపోయాను రా ఈశ్వర్, నన్ను క్షమించు.
రవి, నా జీవితం జారుడు బండ లాంటిది. పాతాళంలో పడి పతనమైపోవాలి తప్ప నిలకడగా ఒక చోట నిలబడే అవకాశం నాకు లేదు. నా గురించి ఆలోచించి నీ బ్రతుకును నాశనం చేసుకోకు. ఇప్పటికే నా వల్ల నీకు చాలా అపకారం జరిగిపోయిందిరా. నా నుంచి దూరంగా వెళ్ళిపో. నా నీడ కూడా నీ మీద పడకూడదురా. వెళ్ళిపో, వెళ్ళిపో.
ఒరే ఈశ్వర్, నేను నీకు దూరంగా వెళ్ళిపోవటం ఏమిట్రా? అవే మాటలు. ప్లీజ్ ఊరుకోరా, ఊరుకో.
నాయనా ఈశ్వర్,
అమ్మా.
ఊరుకో బాబు, ఊరుకో. జరిగిన దానికి మేమందరం బాధపడుతున్నాం. పోయింది నీ కాళ్ళని తెచ్చివ్వలేం, కానీ నీకు నీ కుటుంబానికి ఏ లోటు రానివ్వం. గుండె చిక్కబట్టుకు.